హాయ్ ఫ్రెండ్స్, అవరి అండి. మనకి సమయం లేదు, వేరే ఎక్స్ప్లెనేషన్ ఏమీ లేదు, డైరెక్ట్గా టాపిక్లో మాట్లాడదామండి. ఫ్రెండ్స్, కామెంట్ రూపంలో తెలియజేస్తున్నటువంటి విద్యార్థులకు అందరికీ మనవి, వాట్సాప్లో చేరండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షార్ట్ కట్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి మనకి వృత్త పద్యాల రూపంలో ఉన్నటువంటి అన్నీ కూడా యతి, ప్రాస, అలాగే యమాత రాజబానస ఫార్ములా, ఇవన్నీ కూడా ఛందస్సు ఆల్రెడీ వీడియో పెట్టడం జరిగింది, అవన్నీ చూసే ఉంటారు. కాబట్టి ఇంక నేను ఏమీగా మనకు సమయం లేదు కాబట్టి tet విద్యార్థులు కానీ dsc విద్యార్థులు కానీ ఉద్దేశించి తేటగీతి ఆట వెలదిలో వ్యత్యాసాన్ని, అంటే ఒక పాదము అంటే ఒక పోయం తీసుకున్నట్లయితే పోయంలో ఎన్ని పాదాలు అంటే నాలుగు లైన్లు, ఆ విధంగా పాదము లేదా పంక్తి అంటాం. అదే విధంగా ఒక పాదాన్ని చూసి అది తేటగీతికి చెందుతుందా ఆట వెల చెందుతుందా, ఏ విధంగా మనం సింపుల్ టెక్నిక్ తో మనం నేర్చుకోవచ్చు. ఇప్పటి వరకు నేర్చుకున్నటువంటి యతి కానీ ప్రాస కానీ యతి మైత్రి కానీ అలాగే యమాత రాజబానస కానీ ఇవన్నీ కూడా మనకి గణాలు కానీ ఏమీ వద్దు ఫ్రెండ్స్. సింపుల్ గా చెప్తాను చూడండి, మనకి సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి మన విద్యార్థుల కోసం ఎస్పెషల్లీ మన గ్రూపులో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపులో ఉన్నటువంటి సభ్యుల మేరకు ఈ చిన్న వీడియో ఫ్రెండ్స్ కావాలంటే ఉప ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఇక్కడ చూడండి. ఏదైనా ఒక పాదం ఇచ్చి మనం తెలుసుకునే ముందు ఒకే ఒక చిన్న విషయం తెలియాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి తేటగీతి కానీ ఆట వెలది కానీ మనం ఐడెంటిఫై చేయాలంటే అందులో ఇంద్రగణాలు సూర్యగణాలు ఏంటని మనకు తెలియాలి ఫ్రెండ్స్. అయితే మనకి ఏమి నేను చెప్తాను కదా ఫ్రెండ్స్, తమ్మునిలో ఉన్నట్టుగా మనకి యతి వద్దు, ప్రాస వద్దు, ఏమీ వద్దు, గణాలు వద్దు, సూర్యగణం వద్దు, ఇంద్రగణం వద్దు, ఏమీ వద్దు. డైరెక్ట్ గా పాదాన్ని చూసిన వెంటనే అది తేటగీత ఆట వెలదా అని ఈజీగా మనకు తెలియాలంటే ఒకటే లాజిక్ ఫ్రెండ్స్. చూడండి, ముందు ఒక చిన్న చిన్న పాయింట్ మాత్రం మైండ్ లో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అదేంటంటే సూర్యగణాలు ఇంద్రగణాలు చిన్నదే, ఒకే ఒక సెకండ్. సూర్యగణం అంటే ఏంటి, ఇంద్రగణం అంటే ఏంటి, అది ఎలాగ మనం గుర్తించగలగాలి అని చిన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఒకటే ఇందులో లాజిక్ ఏంటంటే సూర్యగణాలు రెండు, ఇంద్రగణాలు ఆరు ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా మనకు సమయం లేదు కాబట్టి సింపుల్ లాజిక్ తో ఇక్కడ చూడండి, ఒకటే ఇది ఒక్కటే మనం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, లఘువు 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 ఎక్కడ కనిపించినా సరే నగనం అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకి యమాత రాజబానస అనే వృత్తం ఫార్ములాలో మనం తీసుకున్నట్లయితే ఇక్కడ నగనం అనేది నా అక్షరం దగ్గర వస్తుంది. అంటే లఘువు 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 వివరించడానికి సమయం లేదు ఫ్రెండ్స్, కాబట్టి లఘువు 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 నగనం అనేది ఏర్పడుతుందని మీకు ఆల్రెడీ తెలిసే ఉంటది. కాబట్టి ఇక్కడ ఇది ఒక్కటి పాయింట్ గుర్తుపెట్టుకోండి. అలాగే రిమైనింగ్ ఏంటంటే గురువు లఘువు, ఈ రెండు మాత్రమే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మిగిలిన ఏవి కూడా ఏమి కూడా మీరు గుర్తుపెట్టుకునే అవసరం లేదు. మిగిలిన ఆరు ఇంద్రగణాల్లో ఉన్నటువంటి ఆరు కూడా గుర్తుపెట్టుకోవద్దు. ఎందుకంటే మనకి ఇక్కడ మనకి తెలిసినటువంటి సింపుల్ మెథడ్ ఏంటంటే సూర్యగణాన్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి, చంద్రగ సారీ ఇంద్రగణాన్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి అని తెలుసుకున్నట్లయితే తేటగీతి ఆట వెలిది ఈజీగా కంటి చూపుతో పెన్న ఏమో ముట్టుకోవద్దు, డైరెక్ట్ గా సింపుల్ గా మన ఆన్సర్ అంటే విత్ ఇన్ సెకండ్ లో ఆ బిట్ ను మనం అటెంప్ట్ చేయాలి. కాబట్టి ఇక్కడ లాజిక్ చూడండి, ఈ రెండు మాత్రమే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మిగిలిన ఇంద్రగణంలో ఉన్నటువంటి అన్ని కూడా గురువు లఘువు లఘువు ఇవేమి కూడా గుర్తుపెట్టుకోవద్దు. సింపుల్ లాజిక్ ఏంటంటే ఈ రెండే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నగనము, ఇక్కడ గురువు లఘువు మనకి యమాత రాజబానస అనే వృత్తంలో చూసుకున్నట్లయితే గురువు లఘువు రెండు సందర్భాలు వస్తుంది. అది రగనము, నెక్స్ట్ భగనము ఆ విధంగా వస్తుంది. అవి ఏమి మనం మర్చిపోండి ఫ్రెండ్స్. ఒకటే గురువు లఘువు వచ్చిందంటే హగనం అనేది ఒకటి మైండ్ లో పెట్టుకోండి. ఇంకా అది కూడా మనకి నగనాలు హగనాలు కూడా ఏమీ వద్దు అనుకుంటే సింపుల్ గా మనకు లాజిక్ ఏంటి, మూడు లఘువులు అంటే మూడు ముగ్గురు కూడా కలిసి ఉన్నాయి అంటే యూనిటీ. ఇక్కడ యూ పెట్టండి, ఏది యూనిటీగా ఉంది, లఘు యూనిటీగా ఉంది, అంతేనే అంతే ఫ్రెండ్స్. ఈ రెండు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఒకటే నగరం అంటే ఇవన్నీ మన ఫార్ములాస్ వద్దు. ఇక్కడ లఘువు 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 ఏమున్నాయి, మూడు మూడు లఘువులు ఉన్నాయి అంటే అవేంటి, మూడు యూనిటీగా ఉన్నాయి అంటే యూ రాసాం. నెక్స్ట్ తర్వాత ఏవి యూనిటీగా ఉన్నాయంటే లఘువులు యూనిటీగా ఉన్నాయి. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ రెండు కాకుండా మిగిలిన ఏ వచ్చినా సరే అది ఇంద్రగణంలోకే వెళ్తుంది. మన సింపుల్ టెక్నిక్ ఏంటంటే ఇక్కడ సార్ మీ రెండు కాకుండా మిగిలిన వచ్చిన అన్ని కూడా ఇంద్రగణంలోకి వస్తుందని మీరు ఐడెంటిటీ చెప్పేశారు కదండి సింపుల్ గా. మరి వేరే అక్షరాలు ఏమైనా వస్తాయంటే అక్కడ పాదంలో మనకి పద్యం తీసుకున్నట్లయితే అక్కడ తేటగీతి పద్యం కానీ ఆట వెలది పద్యం కానీ గణాలతో కూడుకున్నటువంటి విషయం కాబట్టి ఇక్కడ అయితే సూర్యగణం లేదంటే ఇంద్రగణం ఈ రెండు కూడా అందులో కలిసి ఉంటాయి కాబట్టి ఈ రెండు గణాల గురించి మనకు తెలిస్తే చాలు. రెండు గణాల్లో ఈ గణం తెలియకపోయినా పర్లేదు, ఇదొక్క గణం నేర్చుకుంటే చాలు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను లాజిక్. ఓకే కంటిన్యూ. ఎగ్జాంపుల్ తీసినంటే మీకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇది మనం గణాలు గుర్తించేటప్పుడు ఒకటి చిన్న పాయింట్ మన గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మనకి మూడు అక్షరాలు చొప్పున విడదీస్తూ మనం భాగాలుగా చేస్తూ మనం ఆ ముందు ఉన్నటువంటి ఛందస్సుని నేర్చుకున్నాం. అయితే ఇక్కడ ఆట వెలది తేటగీతి విషయంలోకి వస్తే అది మూడు అక్షరాలు కాకుండా రెండు అక్షరాలు ఉంటుంది, మూడు అక్షరాలు ఉంటుంది, నాలుగు అక్షరాలు కూడా ఉంటుంది. అది ఒకటే మీరు గ్రహించండి. కానీ ఎన్ని అక్షరాలు ఉన్నా ఒకటే మనకు ఉన్న ఫార్ములా ఇది, మూడు లఘువులు ఒక గురువు లఘువు, ఈ రెండు ఎక్కడ కనబడితే అది సూర్యగణం కింద మీరు రాయండి. ఎగ్జాంపుల్ చూస్తే అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, శ్రమలు, లేకయే, ఫలములు, ఇక్కడ దుముక, బోవు. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు అక్షరాలు ఉన్నాయి, ఇక్కడ మూడు అక్షరాలు ఉన్నాయి, ఇక్కడ నాలుగు అక్షరాలు ఉన్నాయి, ఇక్కడ మూడు అక్షరాలు ఉన్నాయి, ఇక్కడ మూడు అక్షరాలు ఉన్నాయి. ఇక్కడ లఘువులు గురువులు గుర్తించడాలు ఆల్రెడీ నేర్పాను కాబట్టి డైరెక్ట్ గా పాయింట్ చెప్తున్నాను. ఇవన్నీ చూడండి, లఘువులు గురువులు ఒకసారి మీరు గుర్తించండి ఫ్రెండ్. గుర్తించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి చూసుకోండి, ఇక్కడ మనకు ఉన్నటువంటి ఫార్ములా ఏంటి, సింపుల్ మెథడ్. మూడు లఘువులు, మూడు లఘువులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ నగనం అంటే ఇక్కడ ఇక్కడ ఫార్ములా నగన గల ఇవన్నీ మన ఫార్ములాస్ వద్దు ఫ్రెండ్స్, మనకి డైరెక్ట్ హింట్ అంతే. కాబట్టి ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఏ గణం వస్తుంది అంటే ఎస్ అంటే సూర్యగణం. ఇక్కడ చూడండి మూడు లఘువులు వచ్చాయి అంటే ఇది సూర్యగణం అంటే ఎస్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ చూడండి నెక్స్ట్ లేకయ్య అంటే గురువు లఘువు లఘువు, ఇది ఏ విధంగా వచ్చింది అంటే మిగిలినవి మూడు లఘువులు గురువు లఘువు కాకుండా వచ్చినవి అన్ని కూడా ఇంద్రగణాల్లో తీసుకోండి. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఇంద్రగణము అంటే ఐ అని పెట్టాను ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ నాలుగు లఘువులు వచ్చాయి. మనకి ఇక్కడ మూడు లఘువులు గురువు లఘువు తప్ప మిగిలి ఏం వచ్చినా సరే ఇంద్రగణము. Okay friends, simple logic. Next చూసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ మూడు లఘువులు వచ్చాయి అంటే సూర్యగణం కాబట్టి ఇక్కడ ఎస్ పెట్టాను. అలాగే బోవు అంటే గురువు లఘువు వచ్చింది ఇక్కడ, అంటే ఇది కూడా సూర్యగణం. ఇక్కడ చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే S I I S S అంటే ఇక్కడ ఫార్ములా రూపంలో మనం చూసుకున్నట్లయితే ఎక్కువ సమయం లేదు కాబట్టి సూర్యగణము, ఇంద్రగణము, ఇంద్రగణము, అలాగే సూర్యగణము, సూర్యగణము మొత్తం ఈ ఐదు చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా సూర్యగణం వస్తుంది, తర్వాత రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వస్తుంది. ఆ విధంగా వచ్చినటువంటి పాదం ఏదైనా సరే తేట గీతి. ఓకే ఫ్రెండ్స్, సింపుల్ గా అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే కామెంట్ రూపంలో తెలియచేయండి, లేదా వాట్సాప్ గ్రూప్ లో మనకున్నటువంటి సభ్యులు అన్ని కోరిక మేరకు సింపుల్ చెప్తున్నాను ఫ్రెండ్స్. మనకి సమయం లేదు అనే ఉద్దేశంతో మన గ్రూప్ లో ఉన్నటువంటి సభ్యులకి ఎస్పెషల్లీ వాళ్ళకి ప్రాముఖ్యత ఇస్తూ ఇది చేయడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా ప్రాముఖ్యత, శ్రేయోభిలాషులు అందరూ, సబ్స్క్రైబర్లు అందరూ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీళ్ళందరిని ఉద్దేశించి అంటే వాట్సాప్ ద్వారా సింపుల్ గా నాకు తెలియజేస్తారని, అంటే మీ డౌట్స్ ఏమైనా ఉంటే అంతే ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇదే ఫార్ములా అంటే సూర్యగణము, ఇంద్రగణము, ఇంద్రగణము, సూర్యగణం, సూర్యగణం. మొట్టమొదటిగా సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, అలాగే రెండు సూర్యగణాలు వచ్చినట్లయితే అంటే S I I S S వచ్చినట్లయితే అది తేటగీతిలోకి వెళ్తుంది. కాబట్టి మనకి ఎగ్జామ్స్ లో మనకి ఏంటంటే ఒక పాదం ఇచ్చి అందులో ఉన్నటువంటి యతి, ప్రాస, హల్లులు, హచ్చులు, గణాలు ఇవన్నీ గుర్తించమని మనకి థియరీ లెవెల్ కాదు కాబట్టి, ఆబ్జెక్టివ్ కాబట్టి సింపుల్ గా ఒక పాదాన్ని చూసినట్లయితే దాన్ని తేటగీతిలోకి వెళ్తుందా ఆట వెలదిలోకి వెళ్తుందా ఈజీగా. ఎందుకంటే ముందున్నటువంటి ఇవన్నీ కూడా మనకు తెలుసు, ముందు ఛందస్సు ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. తేటగీతి ఆట వెలది కోసం మాత్రమే చెప్తున్నాను, మిగిలినవన్నీ ఆల్రెడీ నేను నేర్పే నేర్పించాను ఫ్రెండ్స్, ఆటోమేటిక్గా ఛందస్సు చూసే ఉంటారు కాబట్టి కంటిన్యూ. నెక్స్ట్ ఆట వెలదిలో ఎగ్జాంపుల్ ఏంటంటే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ తీసుకున్నట్లయితే నెక్స్ట్ ఆట వెలది ఎలా గుర్తించాలో సింపుల్ టెక్నిక్ ఆల్రెడీ తేటగీతి తేటగీతి గురించి మనం నేర్చుకున్నాం. ఆట వెలది కూడా సింపుల్ గా ఎలాగా టెక్నిక్ అనేది నేర్చుకున్నాం. ఒకటే ఫార్ములా మనకి ఇక్కడ ఆట వెలది కానీ తేటగీతి కానీ మనం భాగాలుగా విడదీసేటప్పుడు మాత్రం వాడు గుర్తు పెట్టుకోండి. ఇప్పటి వరకు మన ఛందస్సులో నేర్చుకున్నటువంటి మూడేసి అక్షరాలు చెప్పిన మనం విడదీసాము. ఇక్కడ తీసుకున్నట్లయితే ఆట వెలది కానీ తేటగీతి కానీ రెండు అక్షరాలుగా విడదీయచ్చు, మూడు అక్షరాలుగా విడదీయచ్చు, నాలుగు అక్షరాలుగా విడదీయచ్చు. అంటే ఎందు ఎందువల్ల అంటే అక్కడ చూడండి, మీకు సంపూర్ణమైనటువంటి అర్థం రెండు అక్షరాలు వస్తే రెండు అక్షరాలు తీయండి, సంపూర్ణమైన అర్థం మూడు అక్షరాలు వస్తే మూడు అక్షరాలు తీయండి. అలాగే సంపూర్ణమైన నాలుగు అక్షరాలు వచ్చే అర్థం వచ్చింది అనుకోండి, నాలుగు అక్షరాలుగా విడదీయండి. ఆ విడదీసేటప్పుడు మాత్రం సంపూర్ణంగా అర్థంగా ఉందా లేదో అది మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి, పొదలి పొదలి చెదలం బొంగారి పొంగారి. ఈ విధంగా మనం అక్షరాలు ఏ భాగాలుగా విడదీసేటప్పుడు దానికి అర్థం ఉందా లేదో అంటే సగం భాగంలో ఇక్కడ మనం కట్ చేయకుండా మనకి భాగం విడదీయకుండా చూసుకోండి. అంటే రెండు అక్షరాలు కావచ్చు, మూడు అక్షరాలు కావచ్చు, నాలుగు అక్షరాలు కావచ్చు విడదీసేటప్పుడు అది ఫస్ట్ జాగ్రత్తగా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ తీసుకున్నట్లయితే మనకి తేటగీతి గురించి నేర్చుకున్నాం. అలాగే ఆట వెలది కూడా మనకి ఏమీ కూడా అవసరం లేకుండా యతి ప్రాస యతి మైత్రులు ఇలాంటి హల్లులు హచ్చులు గణాలు ఇవేమీ మనకు వద్దు ఫ్రెండ్స్. డైరెక్ట్ గా సమయం తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఒకసారి పరిశీలించండి. ఇక్కడ తీసుకున్నట్లయితే లఘువులు గురువులు గుర్తించడానికి మీకు తెలుసు. మనకు ఉన్నటువంటి ఫార్ములా ఏంటి, ఒకటే, సూర్యగణాలకి ఎప్పుడు కూడా లఘువు లఘువు అలాగే గురువు లఘువు, ఇది సూర్యగణాలు. మిగిలినవన్నీ కూడా ఇంద్రగణాలు అని మనం నేర్చుకున్నాం ముందు. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ లఘువు లఘువులు వచ్చాయి కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ లఘు లఘువులు వచ్చాయి కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, సూర్యగణం. అలాగే ఇక్కడ ఇక్కడ చూడండి గురువు గురువు అంటే లఘువు మూడు లఘువులు కాకుండా ఒక గురువు లఘువు కాకుండా మిగిలినవన్నీ కూడా ఇంద్రగణాలని నేను చెప్పాను. కాబట్టి ఇక్కడ ఇవి ఇంద్రగణాలు వచ్చాయి. ఇక్కడ ఈ పాదంలో తీసుకున్నట్లయితే మనకి ఏమొచ్చింది, ఇక్కడ సూర్యగణం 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 ఇంద్రగణం ఇంద్రగణం. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఆట వెలదనే పద్యంలో ఉన్నట్లయితే అది పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, అంటే నాలుగు లైన్లు ఉంటాయి. కాబట్టి ఒకటో పాదము మూడో పాదము అంటే ఒకటో లైను మూడో లైన్కి ఈ ఫార్ములా వర్తిస్తాది. అంటే మూడు సూర్యగణాలు వరుసగా వచ్చి రెండు ఇంద్రగణాలు వస్తాయి ఒకటో పాదానికి మూడో పాదానికి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మళ్ళీ ఇది ఇదిగోండి, ఇక్కడ ఆ ఇది ఒకటో పాదానికి మూడో పాదానికి ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్. ఇది అంటే మూడు సూర్యగణాలు వరుసన, అంటే మూడు ఎస్లు, తర్వాత రెండు ఇంద్రగణాలు అంటే రెండు ఐలు. ఇది ఏ ఏ పాదాలకు వర్తిస్తుంది? ఆట వెలదిలో ఒకటవ పాదము మూడవ పాదం, అంటే ఒకటవ లైను మూడవ లైన్కి ఈ విధమైనటువంటి ఫార్ములా ఉపయోగించాలి. అంటే మూడు ఎస్లు కంటిన్యూగా వచ్చి రెండు ఐలు కంటిన్యూగా వస్తుంది. అది ఏ లైను? మీకు ఎగ్జామ్స్ అడిగేటప్పుడు చూడండి, పోయం ఇచ్చి అందులో ఒకటో పాదమా లేదా మూడో పాదమా అని అడగచ్చు. లేదంటే డైరెక్ట్ గా ఒక పాదం ఇచ్చి మూడో పాదానికి చెందినటువంటి ఈ పంక్తిని ఏ ఛందస్సో గుర్తించండి అని అని అడగచ్చు. కాబట్టి అక్కడ పోయమంతా ఇవ్వకపోయినప్పటికీ ఒకే పాదం ఇచ్చినప్పటికీ మనం ఎలా గుర్తించగలాలి? అక్కడ ఒకటో ఒకటవ పాదంలో ఉందా మూడో పాదంలో ఉందా అది గుర్తించండి. ఒకటో పాదానికి మూడో పాదానికి ఇదే ఫార్ములా. అంటే మూడు సూర్యగణాలు వచ్చాయి, రెండు ఇంద్రగణాలు వచ్చాయి వరుసగా. అంటే ఇదే ఫార్ములా గుర్తుపెట్టుకోండి. చూడండి, మూడు ఎస్లు రెండు ఐలు వచ్చాయి ఒకటవ లైన్కి మూడో లైన్కి. తర్వాత మిగిలిన మధ్యలో ఉన్నటువంటి రెండవ లైన్కి నాలుగవ లైన్కి అన్ని సూర్యగణాలే. ఎగ్జాంపుల్ ఇదిగో చూడండి, చూడండి మొత్తం అంటే గురువు లఘు అంటే ఏంటి మనకి ఏం చెప్పాను? హగనం అని చెప్పాను. ఆ విధంగా ఇక్కడ చూసుకోండి, ఇదేంత సూర్యగణమే. అంటే ఇవన్నీ కూడా మూడు లఘువులు, అలాగే గురువు లఘు కూడా సూర్యగణాలను నేర్చుకున్నాం కాబట్టి ఆ లాజిక్ ఉద్దేశించి ఇది సూర్యగణం, ఇది సూర్యగణం, ఇది సూర్యగణం, ఇది సూర్యగణం, ఇది సూర్యగణం, అంటే అన్ని సూర్యగణాలే వచ్చాయి. ఇది ఆట వెలదికి చెందుతుంది. సింపుల్ గా అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. సింపుల్ లాజిక్ తో మనకున్నటువంటి ఏంటంటే సూర్యగణాలు, ఇంద్రగణాలు, యతి, ప్రాస, మైత్రి ఇవేవి నేర్చుకోకుండా ఒక పాదాన్ని చూసిన వెంటనే మన కంటి చూపుతో విత్ సెకండ్ లో మనం ఐడెంటిఫై చేయాలి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందనే భావిస్తున్నాను. అర్థం కాకపోతే గ్రూప్ ఉంది, వాట్సాప్ గ్రూప్ ఉంది, అక్కడ డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. అందులో వాట్సాప్ లో మీ విలువైనటువంటి అభిప్రాయాలు, సందేహాలు ఏమైనా ఉంటే తెలియచేయండి, ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, షార్ట్ కట్ లో మనకి తక్కువ సమయం ఉంది కానీ ఫాస్ట్ గా చెప్పాలనే ఉద్దేశంతో వేరే ఏ మ్యాటర్ కూడా నేను చెప్పకుండా డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్ళాను. ఓకే ఫ్రెండ్స్, thank you. ఒకసారి చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్ మీకు అర్థమైనట్లయితే, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ లో చేరండి. Okay friends, thank you, all the best. Okay.